Tirumala ఆస్థాన మండపంలో ఫిబ్రవరి 3 నుంచి 5వ తేదీ వరకు TTD హిందూ ధర్మ ప్రచార పరిషత్ ఆధ్వర్యంలో నిర్వహించనున్న సనాతన ధార్మిక సదస్సుకు ముమ్మరంగా ఏర్పాట్లు చేయాలని ఈవో శ్రీ ఏవి ధర్మారెడ్డి అధికారులను ఆదేశించారు. తిరుపతి TTD పరిపాలనా భవనంలోని సమావేశ మందిరంలో ఈవో అధికారులతో సమీక్ష నిర్వహించారు.
TTD హిందూ ధర్మ ప్రచార పరిషత్ ఆధ్వర్యంలో నిర్వహించనున్న సనాతన ధార్మిక సదస్సు ఏర్పాట్ల సందర్భంగా ఈవో మాట్లాడుతూ తిరుమల ఆస్థాన మండపంలో 3 రోజుల పాటు జరగనున్న సనాతన ధార్మిక సదస్సులో దేశంలోని ప్రముఖ మఠాధిపతులు, పీఠాధిపతులు, స్వామీజీలు పాల్గొంటారన్నారు. సదస్సుకు విచ్చేసే స్వామీజీలకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా పటిష్టమైన ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ముగ్గురు సీనియర్ అధికారులతో కూడిన సమన్వయ కమిటీని ఏర్పాటు చేసి వివిధ మఠాధిపతులు, పీఠాధిపతులను సంప్రదించాలన్నారు. అదేవిధంగా ప్రతి స్వామీజీకి ఒక లైజన్ అధికారిని నియమించాలన్నారు. సదస్సు నిర్వహణకు ఏర్పాటు చేసిన దర్శనం, వసతి, ఆహార, రవాణా తదితర కమిటీలతో లైజన్ అధికారి సమన్వయం చేసుకోవాలన్నారు. అదేవిధంగా TTD నిర్వహించే ధర్మ ప్రచార కార్యక్రమాలపై వీడియో రూపొందించాలని ఆదేశించారు. సదస్సులో పాల్గొనే స్వామీజీల సలహాలు, సూచనలు తీసుకునేందుకు తగిన ఏర్పాట్లు చేయాలన్నారు. ఈ సమావేశంలో జేఈఓలు శ్రీమతి సదా భార్గవి, శ్రీ వీరబ్రహ్మం, వేద విశ్వవిద్యాలయం వీసీ ఆచార్య రాణి సదాశివమూర్తి, డిపిపి కార్యదర్శి శ్రీ సోమయాజులు, ప్రోగ్రాం అధికారి శ్రీ రాజగోపాల్, దాస సాహిత్య ప్రాజెక్టు ప్రత్యేక అధికారి శ్రీ ఆనందతీర్థాచార్యులు తదితరులు పాల్గొన్నారు.